అశరీరం సర్వదా హస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తి అన్యథా భ్రమకారణం. గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే బ్రహ్మణే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపర గురువులందరికీ వందనములు. శ్రీమద్ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అనుశక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో 289వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననం చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, గురు గురు బోధల చేతను పరిపూర్ణము నెరిగి ఎరుక బాసిన యతనిన్ గురు తెరగవరుల సఖ్యమే ఎరిగిన నరులిట్టి బోధ నిరిగేరోయన్నా వారిరుగాని మరుగుండదన్నా. చిరుతా పాపని రీతి మరి పైశాచము భాతి తిరుగుచూనుండు వెక్కురు మాట్కి గురుడెట్లో ఎరిగేరోయన్నా వారెరుగాని మరుగుండదన్నా అని అంటున్నాడు ఇక్కడ. అంటే గురుగురు బోధల చేతను పరిపూర్ణము నెరిగి అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ గురుగురు బోధలు అనేటువంటివి గురుబోధలు ఎన్నో ఉన్నవి కాబట్టి ఆ గురుబోధలకు గొప్ప అయినటువంటిదే గురుబోధ.
మరి గురుగురు బోధలు అంటున్నాడు కదా ఇక్కడ, అంటే ఈ గురు బోధలు అనేటువంటివి చాలా బోధలు ఉన్నవి. కాబట్టి మరి మంత్రయోగము మంత్రయోగము చెప్పేటువంటి గురువులు ఉన్నారు, హఠయోగము చెప్పేటువంటి గురువులు ఉన్నారు, మరి లయయోగము చెప్పేటువంటి గురువులు ఉన్నారు, సాంఖ్యయోగము చెప్పేటువంటి గురువులు ఉన్నారు, తారక యోగము చెప్పేటువంటి గురువులు ఉన్నారు, మహావాక్య విచారణ చెప్పేటువంటి గురువులు ఉన్నారు. మరి ద్వైతానికి గురువు ఉన్నాడు, అద్వైతానికి గురువులు ఉన్నారు, విశిష్ట అద్వైతమునకు గురువులు ఉన్నారు. మరి ఆ విధమైన ఇక్కడ షడ్ దర్శనములు కదా, ఈ షడ్ శాస్త్రాలకు మరి షడ్ విధమైనటువంటి గురువులు ఉన్నారు. కాబట్టి రాజయోగ గురువు కూడా ఉన్నాడు. కాబట్టి ఏ రాజయోగము అంటే ఇది పరిపూర్ణ రాజయోగము కాదు. కాబట్టి రాజయోగముల కన్నా అతీతమైనటువంటిది పరిపూర్ణ రాజయోగము, అచల పరిపూర్ణ రాజయోగ మార్గమే ఇది నిజమైనటువంటి రాజయోగ మార్గము. కాబట్టి మరి ఇందరి గురువులు చెప్పేటువంటి ఏ బోధలైతే ఉన్నావో అవి కూడా గురుబోధలే కదా. మరి అన్ని బోధలు కూడా ఈ ఎరకను నిలిపేటి బోధలే, కానీ ఎరకని రహితము చేసేటువంటి బోధలు ఇవి కావు. కాబట్టి ఇది పరిపూర్ణ రాజయోగ ప్రబోధ అనేటువంటి గురు ప్రబోధ మాత్రమే, గురుబోధ మాత్రమే మరి ఇది అహం పదార్థ రహిత స్థితిని కలిగించేటువంటిది పరిపూర్ణ రాజయోగ ప్రబోధ. కాబట్టి మరి గురు బోధల చేతను అంటున్నాడు. కాబట్టి ఈ బోధలన్నీ కూడా ఎరుకను నిలిపేటువంటివే, ఆత్మదర్శనం చేపించేటువంటివే, కానీ ఆత్మకు అతీతమైనటువంటి కేవలాత్మని దర్శింపజేసేటువంటి బోధలు ఇవన్నీ కూడా కావు. కాబట్టి ఈ గురువులందరూ కూడా మళ్ళొచ్చి ఈ గురువు దగ్గర చేరవలసిందే. కాబట్టి ఆత్మాతీతం కేవలాత్మ కదా, ఆ కేవలాత్మని పరిపూర్ణముని బట్టబయలు చూపేటువంటిదే పరిపూర్ణ బోధ. కాబట్టి ఈ పరిపూర్ణ బోధ అనేటువంటిదే గురుగురు బోధ. ఎందుకంటే తన గురువుచే, ఎందుకంటే పరంపరగా ఇది గురువులచే విన్నటువంటి తన గురువు నుండి శివరామ దీక్షితుల నుండి శ్రీ అమలానంద పాటల పంఢరీనాథ మద్ గురువర్యుల వరకు కూడా ఇది పరంపరాప్రోక్తమైనటువంటిది పరిపూర్ణ బోధ. కాబట్టి ఈ పరిపూర్ణ బోధ అనేటువంటిది గురువు నుండి తన గురువు నుండి తానున్నటువంటి గురుబోధ ఇది. కాబట్టి ఈ గురుబోధ మరి తాను తన గురుమూర్తి ద్వారా శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల ద్వారా విన్నటువంటి ఈ పరిపూర్ణ బోధను మరి మన గురువు అయినటువంటి శ్రీ అమరానంద పాటల పండర్నాథ్ గారు మనకు తెలియచెప్పడం జరిగింది, చెప్పడం జరుగుతుంది. మనం ఇప్పుడు మరి ఈ బోధను మనం మననం చేసుకుంటున్నామంటే ఈ బోధ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇది పరంపరాప్రోక్తమై ఇది ప్రచారం లోపటికి వచ్చినటువంటిది ఈ ప్రబోధ. కాబట్టి సాంప్రదాయంలో ఉన్నటువంటి వారలే ఈ యొక్క గురు ప్రబోధ అనేటువంటి దానిని, పరిపూర్ణ రాజయోగ ప్రబోధ అనేటువంటి దానిని గురు శిష్య మార్గముగా, గురు శిష్య న్యాయ పద్ధతిగా దీన్ని విచారించుకుంటారు. కాబట్టి ఇతరులకు ఈ బోధ మరి గిడుతుందా అంటే వారు తెలుసుకుండాలంటే మళ్ళీ పరిపూర్ణ బోధ దగ్గర, పరిపూర్ణ గురువు దగ్గరికి వచ్చే ఆత్మాతీతం కేవలాత్మ అనేటువంటిది పరిపూర్ణ పరభావ్యమైతే ఉన్నదో దాన్ని తెలుసుకోవాలంటే మళ్ళీ గురువులను మళ్ళీ పరిపూర్ణ గురువులను చేరవలసిందే. ఇలాంటి ఈ గురువులందరూ కూడా. కాబట్టి ఈ గురువులకే ఈ గురుబోధకే గురుబోధ అయినటువంటిది ఇది నిజ గురుబోధ. కాబట్టి నిజ గురుబోధ నిజాన్ని తెలిపేటువంటి బోధనే నిజ గురుబోధ ఇది. కాబట్టి నిజ గురుబోధ ద్వారానే గురుగురు బోధల చేతను పరిపూర్ణము నెరిగి ఎరుక వాసిన అతని గురు తెరగా ఒరుల సఖ్యమే అంటున్నాడు ఇక్కడ. కాబట్టి అలాంటి తన గురుమూర్తి ద్వారా పరిపూర్ణ బోధ నెరిగినటువంటి ఏ గురువు అయితే ఉన్నాడో ఆ గురువు మరి ఇక్కడ పరిపూర్ణం అంటే ఏమిటి, లేని ఎరుక అంటే ఏమిటి, ఈ పరిపూర్ణమును లేని ఎరుకను పరిపూర్ణమును లేని ఎరుకను మరి ఎరిగి ఎరుకను గురుదక్షిణగా నొసిగినటువంటి మహానుభావుడే అశరీర అచల ఋషి సార్వభౌములు. కాబట్టి అలాంటి అచల ఋషి సార్వభౌములు మరి శిష్యునిలో ఉన్నటువంటి శిష్యుని కొరకు మళ్ళీ ఈ యొక్క ఎరుక చేతనే మళ్ళీ పరిపూర్ణ బోధను తెలిపి లేని ఎరుకని వివరించి ఆ ఎరుకని వదులుమని చెప్పేటువంటి వారలే ఇక్కడ గురువు యొక్క బాధ్యత, నిజ గురువు యొక్క బాధ్యత. కాబట్టి మరి ఆ విధముగా మరి తాను తనలో ఉన్నటువంటి తనను తాను మరి ఆ గురువునకు అర్పించినటువంటి మహానుభావుడు తన శిష్యునిలో ఉన్నటువంటి అహం పదార్థ రహితము కొరకు మళ్ళా ప్రబోధ చేసి అతనిలో ఎప్పుడైతే ఈ యొక్క గుర్తు లేకుండా పోతుందో మరి అతడు కూడా అశరీర పద్ధతిలో పట్టిన తాను ఉంటాడు. మరి ఇతని లోపల కూడా అహం పదార్థ రహిత స్థితిని కలగజేయడానికే ఈ పరిపూర్ణ బోధను చెప్పుతాడు. కాబట్టి చెప్పి శిష్యునిలో ఉన్నటువంటి సంకల్పం ఎప్పుడైతే లేకపోతుందో గురుని లోపల కూడా అది అహం అనేటువంటిది లేకపోతుంది. ఆ సంకల్పము అంటే సంకల్పమే జన్మము, లేకపోవడమే మరణము. కాబట్టి జనన మరణములకు అతీతమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణ బోధ ద్వారా మరి దృఢ నిశ్చయము నిజ దేవుణ్ణి దర్శింపజేసి నీవు లేనే లేవు అని ఉనికి లేనే లేదనేటువంటి తెలియజేసేటువంటిదే ఈ పరిపూర్ణ బోధ. కాబట్టి ఎలాంటి పరిపూర్ణ బోధ మరి గురువు ఎలా ఉంటాడు? మరి వాసిన అతన్ని ఎరక వాసిన అతడు అశరీరి కదా. మరి అహం అనేటువంటి శరీరాన్ని వదిలినటువంటి సశరీర రూపంలో ఉండి అశరీరిగా ఉన్నటువంటి అచల ఋషిని ఆ గురువుని ఎవరన్నా అది వరుల సఖ్యమే ఎరగా, అది వరులకు సఖ్యం అవుతుందా, మానవులకు సఖ్యం అవుతుందా ఇతన్ని తెలుసుకుంటానికి అంటే ఇతడు తెలియబడడు. మరి తెలియబడేటువంటి గురువులు ఉన్నారు కదా ఎంతోమంది.
గురువులు ప్రపంచంలో తిరిగేటువంటి గురువులమని చెప్పుకునేటువంటి వాళ్ళు ఎలా ఉంటారు అని అంటే వాళ్ళు కషాయ వస్త్రములు ధరిస్తారు. మరి చేత పట్టుకొని దండము అంటే దండము అంటే కట్టే, అంటే కర్ర చేత పట్టుకుంటారు కదా. ఒకరు మూడు కర్రల చేత మూడు కలిగినటువంటి దాన్ని దండము లెక్క అల్లి ఆ కర్రలని మూడింటిని అల్లి దాన్ని దండానికి ఒక జెండా కట్టి దాన్ని పెట్టుకుంటారు కదా. ఎవరు? రామానుజుల వారు. అంటే ఈ రామానుజుల వారు ఒక కట్టె మూడు అని చెప్తారు కదా వాళ్ళు. అంటే మూడు కూడా సత్యమే అని చెప్తారు వాళ్ళు. కాబట్టి మరి ఒక కట్టె పట్టుకునే వాళ్ళు, రెండు కర్రలను పట్టుకునేటువంటి వాళ్ళు, మూడు కర్రలను పట్టుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా. మరి వాళ్ళు గురువులమని ప్రచారం అవుతున్నారు కదా. వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఏ వేషభూషణాలు వాళ్ళవి వేరే ఉంటాయి. కాబట్టి వాళ్ళకు సన్యాసులు అని చెప్పుకుంటారు వాళ్ళు. ఈ సన్యాసులమని చెప్పినటువంటి ఈ గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సన్యాసులమని చెప్పుకునేటువంటి వాళ్ళకు వాళ్ళ వేషము వేరేలాగా ఉంటుంది. బొట్లు ఉంటాయి, మరి బోనాలు ఉంటాయి వాళ్ళకు, మరి వేషభూషణములు కూడా ఉంటాయి. కాబట్టి వాళ్ళని గుర్తించవచ్చు. వాళ్ళు సామాన్యమైనటువంటి పాదరక్షలు వేసుకుంటారా అంటే వేసుకోరు. మరి ఏం వేసుకుంటారు వాళ్ళు అంటే ఆ పాదరక్షలు అనేటువంటివి పాదుకలని వాళ్ళు ధరిస్తారు. కాబట్టి ఆ పాదుకలు వేసుకొని వాళ్ళు తిరుగుతుంటారు. కాబట్టి వాళ్ళు ఆ గురువులు అని చెప్పి వాళ్ళు వాళ్ళని తీసుకుపోతారు కదా. మరి వాళ్ళకు అంటే మరి వాళ్ళని తీసుకుపోయి మరి వాళ్ళకు పూజలు చేసుకుంటే మరి కాళ్ళు మొక్కుతే అంటే కాళ్ళు మొక్కుతే 1000 రూపాయలని, 5,000 అని, 10,000 అని, 20,000 అని, పూజలు చేసుకుంటే 10,000 అని, 20,000 అని పిలుస్తారు కదా. అట్లా లక్షలు కోట్లు ఇస్తారు కదా. మరి రాజులు కూడా పిలుస్తున్నారు కదా, మంత్రులు కూడా పిలుస్తున్నారు కదా, యజ్ఞయాగాది క్రతువులు చేయించుకుంటున్నారు కదా, వాళ్ళకు లక్షలు కోట్లు ఇస్తున్నారు కదా, ఎన్నో ట్రస్టులు కట్టి ఎన్నో మరి కడుతున్నారు కదా, వాళ్ళు భవనాలు కడుతున్నారు కదా. మరి సన్యాసే కదా అతనికి, గృహస్థ ధర్మస్థుడు కాదు కదా. మరి గృహస్థ ధర్మాన్ని వదిలినటువంటి సన్యాసికి డబ్బు అవసరమా? కాబట్టి డబ్బు అవసరం లేదు కదా. మరి అలాంటి డబ్బు మరి ఎందుకు తీసుకుంటున్నారు అంటే అందుకొరకే శాస్త్రం ఏం చెప్తుంది అని అంటే మరి సన్యాసులనైనా రాజులనైనా ఇంటిలోనికి రానివ్వద్దు అని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి మరి అలాంటి సన్యాసులని మరి ఇంటిలోనికి తీసుకొచ్చి మరి వాళ్ళ కాళ్ళు మొక్కితే 5,000 అని, 10,000 అని, పూజ చేసుకుంటే 20,000 అని, 30,000 అని, 50,000 అని, 1,00,000 రూపాయలు తీసుకునేటువంటి వాళ్ళందరూ కూడా గురువులు కాదా అంటే గురువులే వాళ్ళు. మరి ఏం గురువులు వాళ్ళు అంటే వాళ్ళకు భ్రాంతి పోయిందా అంటే పోలేదు కదా. మరి ఎవరు నిజమైనటువంటి గురువు ఇక్కడ అంటే సన్యసించిన, తనకు తాను సన్యసించినటువంటి గురువే అచల గురువు. కాబట్టి తనలో ఉన్నటువంటి అహం ఏదైతే ఉన్నదో అది లేక చేసుకున్నటువంటి మహానుభావుడే నిజమైనటువంటి సన్యాసి సాధువు. అందుకొరకే నే సాధులచే విన్నది ఏ సాధన లేని బోధ, ఎరిగింతు పోకు. అలాంటి సాధువు ఎవరు ఇక్కడ అంటే అచల ఋషి నిజమైనటువంటి సాధువు. కానీ మరి ఇలాంటి సాధువులమని పేరు చెప్పుకునేటువంటి వాళ్ళందరూ సాధువులా అంటే కాదు. కాబట్టి వాళ్ళు ఏం అడుగుతారు మరి అక్కడంటే వాళ్ళకి వేసేది ఇక్కడ ఏంటంటే భిక్ష రూపకంగా ఇస్తారు, కానీ దక్షిణ రూపకంగా వారికి ఇవ్వరు. కాబట్టి దక్షిణల పేరు చెప్పుకొని కొన్ని కోట్లు మరి లక్షలు ఘటిస్తున్నారంటే వాళ్ళకి వేసేది భిక్ష కదా. మరి మామూలు వానికి మనం గుడ్డి వాళ్ళకు మరి మనం అడుక్కునేటువంటి వాళ్ళకి ఏమేస్తామంటే భిక్ష వేస్తాం. మరి వీరికి కూడా వేసేది ఏంది ఇక్కడ అంటే భిక్షనే. వాళ్ళు భిక్ష స్వరూపంలో అడుక్కొని పోతారు కాబట్టి ఆ భిక్ష వీళ్ళకు మరి అన్ని అవసరమా? డబ్బు అవసరమా? వానికి ఏం అవసరము? కావు, ఆ నారవస్త్రాలు అవసరము, మరి ఇక్కడ చెప్పులు అవసరము, అతడు కట్టుకునేటువంటి పంచ అవసరము. కాబట్టి దానికి అంతగానో మరి రూపాయలు తీసుకునేందుకు అంటే వాళ్ళు ఆ భ్రాంతి సహితమైనటువంటి వారలే కానీ భ్రాంతి రహితమైనటువంటి వారలు కాదు. కాబట్టి మరి ఇక్కడ ఈ గురువులు ఎలా ఉంటారయ్యా అంటే అచల ఋషులు మరి వీళ్ళ యొక్క ఏమన్నా బొట్లు బోనాలు వేషము వేషధారణలు చేసుకుంటారంటే చేసుకోరు. మరి ఎలా ఉంటారు అంటే సామాన్య మానవుని లెక్కనే ఉంటారు. తాను ఉన్న దాంట్లోనే బట్టలను ధరిస్తాడు. కాబట్టి తాను సామాన్యమైనటువంటి మానవుడు వేసుకునేటువంటి ఒక చెప్పులని ధరిస్తాడు. కాబట్టి సామాన్య మానవుని లెక్కనే ఉంటాడు, అందరిలాగానే ఉంటాడు, అందరిలో ఉన్నట్టే ఉంటాడు. అతనిలో అహం రహిత స్థితిని కలిగి ఉంటాడు. అందరిలో అహం ఉంటుంది కానీ మరి అందరిలాగానే ఉంటాడు, అందరిలో ఉంటాడు, అందరిలోనే కలిసి ఉంటాడు, అందులో అహం అనేటువంటిది లేక ఉంటాడు. ఎవరిక్కడ అంటే అశరీరి అనేటువంటి సద్గురుమూర్తి, అతడే అచల ఋషులు. మరి వాళ్ళని కనుగొనాలంటే ఎట్లా అంటే ఇతరులకు అది సఖ్యము కాదు. కాబట్టి ఎరక బాసిన యతని గురుతెరగ నరుల ఒరుల సఖ్యమే, ఎరిగిన నరులిట్టి బోధ ఎరిగేరు ఎరిగేరు అన్న. కాబట్టి అలాంటి మరి సన్న శిష్యులు ఒకవేళ కాళ్ళు మొక్కితే ఓహో ఈ శిష్యుడు ఇతనికి శిష్యుడు కాబట్టి ఇతడు గురువు అని చెప్పి వాళ్ళు గుర్తుపడతారు. గుర్తుపట్టి ఆ బోధ విని వచ్చి చేరుతారు. కాబట్టి వచ్చి మొక్కుతారు. మరి నేను కూడా ఈ ప్రబోధ జనన మరణమరమైనటువంటి భ్రాంతి రహితమైనటువంటి అహము నా లోపల లేక చేసుకోవాలనేటువంటి ఆ ఆసక్తి కలిగినటువంటి వారికే ఈ గురువులు దర్శనం అవుతారు. కానీ మరి లోకభ్రాంతి కలిగినటువంటి వారు లోకులు వచ్చేటువంటి ఈ లోకులు ఈ స్వాములను మొక్కుతారు కదా, అలాంటి స్వాములు మరి 10,000 20,000 50,000 తీసుకుంటారు కదా. అంటే వీళ్ళు మత సన్యాసులైనటువంటి వాళ్ళు మరి వీళ్ళు దక్షిణారూపకంగా తీసుకుంటే వాళ్ళకు పాపమే కాబట్టి భంగం అవుతుంది. కాబట్టి ఆ సన్యాస మతానికి ఏదైతే ఉన్నదో ఆ మత సన్యాసులు అనేటువంటి వాళ్ళంతా కూడా భ్రాంతి సహితులే. కాబట్టి ఇక్కడ భ్రాంతి రహితమైనటువంటి గురువు పరిపూర్ణ గురువు. కాబట్టి ఆ పరిపూర్ణ గురువు ఎలా ఉంటాడు అంటే సామాన్య మానవుల లెక్కనే ఉంటాడు, సామాన్యమైనటువంటి బట్టలు కట్టుకుంటాడు, సామాన్యమైనటువంటి జీవనము గడుపుతూ ఉంటాడు, అందరిలాగానే ఉంటాడు. కాబట్టి అందరూ లో కలిసి మలిసి పెరుగుతాడు. కాబట్టి అతన్ని గుర్తెరగడము చాలా కష్టము. కాబట్టి తన శిష్యులను చూసి తన గురువు అని వాళ్ళు చెప్పుకున్నప్పుడు ఓహో ఇతడు ఇతనికి సాంబయ్యకు శ్రీ అమలానంద పాటల పండరినాథ్ గురువా అని చెప్పి అక్కడ మేము గురువుగారిని తీసుకుపోయినప్పుడు చాలామంది కూడా వచ్చి ప్రబోధ విన్నారు. చాలామంది మొదలు నేను ఒక్కడనే ఉంటే అక్కడ గంపనపల్లిలో ఈ రోజు మరి నా ఒక 100 200 మంది ఈ మొలుగుడు మరి చుట్టుపక్కల ప్రాంతాలలో శిష్యులు అయినారు. చేర్పించినాను, గురువుగారికే చేర్పించినాను. కనుక గురువు ఉన్నంత వరకు కూడా నేను గురువుగారికే ఆ శిష్యులు అయినటువంటి వారి బోధ తెలుసుకుందాము అని వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా గురుపాదాల చింతకే చేర్పించినాను. కాబట్టి నేను చేర్చుకోలేదు. కాబట్టి గురువుగారు లాస్టు ఆ సమయం లోపల సాంబయ్య దగ్గర తీసుకోపోండి అని చెప్పి ఇద్దరిని ముగ్గురిని పంపిస్తే ఆ రోజు నేను ఇచ్చినాను. కానీ అంతవరకు గురువుగారికే అందరినీ కూడా గురుపాదముల చెంతనే చేర్చినాను. కాబట్టి అలాంటి వాళ్ళు ఎట్లా గుర్తుపడతారు అంటే అది గురు శిష్యులను చూసి గురువు అని గుర్తుపడతారు. కాబట్టి శిష్యులు ఆ గురువు గురించి తెలియబడిచినప్పుడు ఆ గురువు తెలియబడతాడు, పరిపూర్ణ గురువు. కానీ ఇతర గురువులు వేషభూషణముల ద్వారా తెలియబడినట్లు గురువు అని ఇతడు తెలియబడడు. అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ, నోరుల సఖ్యమే ఎరిగిన నరులిట్టి బోధ నెరిగిరోయన్నా వారెరుగని మరుగుండదోయన్నా. ఎలా ఉంటారు మరి వాళ్ళు అంటే ఆ గురువుకు అన్ని తెలిసి ఉంటాయి, అన్ని బోధలు తెలిసి ఉంటాయి. కాబట్టి ఏ బోధలో నుంచి వచ్చినా పరిపూర్ణ బోధకు మళ్ళా ఆ బోధకు అతీతమైనటువంటి బోధను చెప్తూ ఉంటాడు పరిపూర్ణ బోధను. కాబట్టి అన్ని బోధల కన్నా గొప్ప అయినటువంటిది పరిపూర్ణ బోధ. కాబట్టి ఈ గురుగురు బోధలు చెప్పేటువంటి బోధలన్నీలో ఉన్నటువంటి మర్మము కూడా ఇతనికి అన్నీ తెలుసు, తెలియనటువంటిది ఏది ఉండదు. కాబట్టి తెలిసినా ఎలా ఉంటాడు మరి? వారెరుగని మరుగుండదో ఎన్న చిరుతా పాపని రీతి మరి పైచాచము భీతి అంటున్నాడు ఇక్కడ. చిరుతా పాపని రీతి మరి అంటూ మరి ఎట్లా ఉంటాడు ఇతడు అంటే చిరుత పాప వలె ఉంటారట. చిరుత పాప వలె అంటే సంటి పిల్లల వలె ఉంటారట. అంటే ఆ చంటి పిల్లలు ఏం చేస్తారు అంటే వాళ్ళకు మనం తినిపిస్తే తింటారు, మరి ఆకలైనప్పుడు వాళ్ళకు అన్నము అని చెప్పి అడుగుతారా అంటే అడగరు. మనం చెప్పినప్పుడు వాళ్ళు తింటారు. కాబట్టి ఆ చంటి పిల్లలు తల్లిదండ్రులు చెప్పినట్టు చేస్తారు. కాబట్టి మరి ఇక్కడ కూడా గురువుగారు ప్రబోధ చెప్పేటప్పుడు గంపోనిపల్లిలో ప్రబోధ చేసేటప్పుడు అతడు ఆ తన్మయత్వ స్థితిలో ఉండేటువంటి మహానుభావుడు. మరి అయ్యా టైం అవుతుంది, భోజనం సమయం అయిందయ్యా అని పక్క పంటిపోయి అంటే ఓహో అట్లనా అని చెప్పి అప్పుడు బోధ ముగింపజేసేటువంటి వచ్చి భోజనం చేసేటువంటి వారు. కాబట్టి వారు ఎలా ఉంటారు అంటే భోజనం కొరకు టైం కొరకు చూస్తూ ఉంటారా అంటే చూడరు. ఆ బోధలో తన్మయత్వ స్థితి పొంది హాయిగా ఉంటారు వాళ్ళు. ఇంకా ఎంతసేపు అంటే చెప్తారు. కాబట్టి శిష్యులు గురువు యొక్క ఆరోగ్యమును చేకూర్చుకోవాలని చెప్పి గురువు యొక్క ఆరోగ్యాన్ని శిష్యులు చూసే బాధ్యత కాబట్టి భోజనం టైం అయింది అని అంటే వాళ్ళు అలాగనా అని చెప్పి భోజనము చేస్తూ ఉండేటువంటి మహానుభావుడు. కాబట్టి ఆ విధముగా చంటి పిల్లల లెక్క ఉంటారు. చంటి పిల్లల అంటే చంటి పిల్లల మాదిరిగా, అంటే చంటి పిల్లల లోపల ఎరక ఉంటుందా అంటే ఉండదు. ఆ చంటి పిల్లల లోపల ఎరక ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి ఆ రీతిగా ఉంటారు. కాబట్టి ఇంకేమంటున్నాడు మరి ఇంకా పైశాచము భీతి. పైశాచము అంటే దయ్యము. కాబట్టి ఈ చెట్టు మీద దయ్యము ఉన్నది అని ఎవరన్నా ఊరోళ్ళు చెప్తే ఆ చెట్టు కాడి నుంచి వస్తారా కొంతమంది అంటే రారు. ఎందుకంటే ఆ చెట్టు మీద దయ్యం ఉన్నది అని చెప్పి వాడు దూరం నుంచి పోతారు. కాబట్టి మరి ఇతని దగ్గరికి కూడా మరి ఇతన్ని చూస్తే దయ్యం లెక్క పడతారట. ఎవరికి అంటే ఈ కోరికలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, లోకభ్రాంతి, శాస్త్రభ్రాంతి, ఈ యొక్క దేవతా భ్రాంతి ఉండేటువంటి వాళ్ళు ఈ కోరికలకు లోనైనటువంటి వాళ్ళు, ఆశకు లోనైనటువంటి వాళ్ళు, ఈ కోరికలు ఆ దేవుని దగ్గరికి పోతే ఈ కోరిక తీరుతుందో, ఈ దేవుని దగ్గరికి పోతే కోరికలు తీరుతాయో అనేటువంటి శాస్త్రాలను నమ్మేటువంటి వాళ్ళు, లోకాన్ని నమ్మేటువంటి వాళ్ళు, దేవతలను నమ్మేటువంటి వాళ్ళని చూస్తే ఇతడు విసుగుకుంటాడు. కాబట్టి విసుక్కుంటాడంటే వారికి వాళ్ళు వచ్చి వీళ్ళు అయ్యా మాకు అట్లా లేదు, ఇట్లా లేదు, మాకు సంతానం లేదు, మాకు అది లేదు, ఇది లేదు, ధనం లేదు, దరిద్రుని అవుతున్నాం, మాకేమన్నా చెప్పుమయ్యా, మాకేమన్నా ఇస్తారా మీరు, మాకేమైనా యంత్రం కడతారా అంటే ఆ మాటలు విని పరిపూర్ణ రాజయోగులు అనేటువంటి వాళ్ళు విసుక్కుంటారు. విసుక్కున్నప్పుడు వాళ్ళకి ఎట్లా కనబడతాడంటే దయ్యం లెక్క కనబడతాడు. కాబట్టి ఆ దయ్యం ఉన్నటువంటి చెట్టు దగ్గరికి కొంతమంది పోతారా, దయ్యాన్ని చూసి భయపడతారు కదా, దూరం ఉంటారు కదా. అలాంటి కోరికలతో వచ్చినటువంటి వాళ్లకు ఇతడు దయ్యము లెక్క కనబడతాడు. కాబట్టి భక్తులకు దేవుని లెక్క కనబడతాడు. మరి కోరికలు ఉన్నటువంటి లోకులకు మరి ఇతడు దయ్యము లెక్క ఆగపడతాడు అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి చిరుతా పాపని రీతి మరి పైశాచము భాతి తిరుగుచు నుండు బెక్కురు మాట్కి. ఈ బెక్కురు మాట్కి అని అంటే తిక్కలోని వలె ఉంటాడట. అంటే తిక్కలోని వలె ఉంటాడు, తిక్కలోడా అంటే కాదు. కాబట్టి అతడు ఏది నోటికి వస్తే అది మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఆ సమయంలో గురువుగారు ఒకసారి వాళ్ళ బిడ్డ దగ్గరికి పోయినప్పుడు ఆ యొక్క వాళ్ళ భర్త గారి అమ్మనాట, అమ్మమ్మనాట, ఆమె చూడటానికి పోయి ఇంకొక ఆయన చనిపోయినాడు, మంచిగున్న ఆయన, ఆయనకు దానం చేసిపోయినారు. ఈ ముసలమ్మ కూడా మరి ఆమె అప్పటికే మరి మంచం పట్టింది కాబట్టి ఈమె కూడా గుట్టుకుమంటదేమో మరి ఆయనతో కూడా చేసిపోదును అని అయ్యగారు అంటే, అయ్యగారు బిడ్డ నువ్వేం మాట్లాడతావో తిక్క తిక్క మాట్లాడతావు అని చెప్పి అయ్యగారిని కోపాడిందట. అంటే మరి అనుడు ఆలస్యమే లేదు, అదే రాత్రి ఆమె చనిపోయింది 2-3 గంటలకు అన్నప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఈ పండరి ఈ విధంగా మాట్లాడినాడు, ఇలాంటి జరిగిపోయింది అని చెప్పి కొంతమంది అంటారు కదా. నిజము నిష్ఠూరము. కాబట్టి జనరంజకం అసత్యం, జనరంజకం నిత్యం, సత్యం జనవిరోధం అన్నాడు. అందుకొరకే ఈ యొక్క అసత్యాన్ని చెప్తే జనము రంజిల్లుతారు, కానీ నిజము చెప్తే ఏమవుతుందంటే నిష్ఠూరమవుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు మాట్లాడిన దానికి ఇక్కడ జరిగేటువంటి చేష్టలకు చూసి లోకులు ఏమనుకుంటారంటే ఇతడు అంటేనే జరిగింది కదా అని అనుకునేటువంటి వాళ్ళకి ఎట్లా కనబడతాడు అంటే తిక్కల వాని వాళ్ళే కనబడతాడు. మరి తిక్కలోడా అంటే కాదు. కాబట్టి సర్వము తెలిసినటువంటి వారు. కాబట్టి ఎలా ఉంటారు అంటే తిక్కల వాని వలె ఉంటారు, తెలిసినట్లు ఉండరు. ఎలా ఉంటారు? చంటి పిల్లల వలె ఉంటారు. ఎలా ఉంటారు అంటే ఆశలు ఉన్నటువంటి వారికి దయ్యం లెక్క కనబడతాడు. కాబట్టి భక్తులకు దైవం లెక్క కనబడతాడు. కాబట్టి ఈ విధముగా ఈ జ్ఞానాతీతులైనటువంటి వాళ్ళు, జ్ఞానమునకు అతీతులైనటువంటి వాళ్ళు, ఆ పరిపూర్ణ భావజ్ఞులైనటువంటి వాళ్ళు, మరి అచల ఋషులైనటువంటి వాళ్ళు, పరిపూర్ణ భావజ్ఞులైనటువంటి గురుమూర్తి ఎలా ఉంటాడంటే అతనిని ఎరగటానికి ఇతరులకు నరులకు సఖ్యము కాదు. కాబట్టి ఎవరికి సఖ్యం అవుతుంది అంటే గురుభక్తునికి, తన శిష్యునికే తనలో ఉన్నటువంటి యొక్క శక్తి, ఆ యొక్క రహస్యం అనేటువంటిది శిష్యుడు గ్రహిస్తాడు. కాబట్టి మళ్ళీ శిష్యుల వలనే ఇతరులు గ్రహించి ఇతని దగ్గరికి వచ్చి మళ్ళీ మ్రొక్కుతారు, అతని దగ్గర పాదకాంతులు అవుతారు, అతనికి దాసులు అవుతారు కదా. మరి ఎంతోమంది దాసులు అయినారు కదా ఇక్కడ మరి ఈ ప్రాంతంలో అన్నప్పుడు ఆయన ఏ ప్రాంతం పోతే ఆ ప్రాంతం కూడా అతని పాదకాంతులైనారు. అమలానంద శ్రీ పాటల పండరినాథ్ గారికి పాదకాంతులైనారు అని అంటే తనలో ఉన్నటువంటి యొక్క బోధ స్థితి, ఆరుడత స్థితి, అతని ముఖబింబము, అతని యొక్క తేజస్సు, ఆ బోధ ప్రకాశింపబడేటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆ తేజస్సుతో ప్రకాశింపడం వలన మరి కమలంబులున్న కొలనకు భ్రమరము ఏ తెంచినట్లు ఆ విధముగా వచ్చినటువంటి వాళ్ళే ఇక్కడ శిష్యులందరూ గురుపాద దాసులు. అందుకొరకే దాసులమో దేవా పద దాసులము అంతే వాసులము అని రాయడం జరిగింది కదా. అంతే వాసులం అంటే అందరూ కూడా క్లాస్మేట్లు. కాబట్టి మరి వాళ్ళందరూ కూడా మరి అందరూ కూడా ఒక మరి ఆ యొక్క గురువు గారికి అందరూ దాసులు, పాదకాంతులు, కాబట్టి శరణాగతులు, కాబట్టి అహము లేనటువంటి వారలు, కాబట్టి అశరీరులు, వాళ్ళే నిజ శిష్యులు. కాబట్టి అలాంటి ఆరుఢత స్థితి కలిగి ఉన్నటువంటి వాళ్ళే గురు శిష్య న్యాయమైనటువంటి సంబంధం కలిగినటువంటి ఈ గురు శిష్య మార్గములో అశరీర మార్గమును అవలంబించేదే అశరీర పద్ధతి అని తెలియజేస్తూ ఈ కందార్థముని ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.